Hi friends, Rajeswari talk ఛానల్కు స్వాగతం. అడవి జంతువుల పల్లె ప్రయాణం కథ. ఒక అడవిలో ఏనుగు, సింహం, ఎద్దు, జింక మరియు గుర్రం కలిసి జీవించేవి. ఒకరోజు జంతువులు అన్నీ కలిసి పల్లెకు వెళ్లాలని నిర్ణయించుకున్నాయి. మనకు అడవిలో ఉన్న జీవితం బాగున్నా మనం పల్లె ఎలా ఉంటుందో చూడాలి అన్నాడు ఏనుగు. అందరూ సిద్ధమయ్యారు. దట్టమైన అడవులు మధ్యలో నడిచి పల్లెకు చేరుకున్నారు. పల్లెలో పిల్లలు జంతువులను చూసి ఆశ్చర్యపోయారు. ఏనుగు ఎంత పెద్దదో, సింహం గర్జిస్తే ఎంతో భయంకరంగా ఉంది, కాని బాగా అందంగా ఉంది అని అన్నారు. జంతువులు పిల్లలతో ఆడిపాడి వాళ్లకు మంచి విషయాలు చెప్పాయి. ఏనుగు, మన బలం మనం మంచి పని కోసం ఉపయోగించాలి. సింహం, సాహసవంతులు నిజాయితీగా ఉండాలి. ఎద్దు, కష్టపడితే ఎవరైనా విజయం సాధించవచ్చు. గుర్రం, శ్రమించేవాళ్లే త్వరగా ముందుకు పోతారు. జింక, వేగంగా పరిగెత్తే ముందు దిశ తెలుసుకోవాలి. అంతా ముగిసిన తర్వాత జంతువులన్నీ కలిసి అడవికి తిరిగి వెళ్ళిపోయాయి. పిల్లలు మాత్రం ఆ రోజు వారు నేర్చుకున్న పాఠాలను ఎప్పటికీ మర్చిపోలేదు. నీతి: ప్రతి జంతువు ఒక్కో మంచి లక్షణానికి ప్రతీకగా ఉంటాయి. మనం కూడా అవి నేర్చుకోవాలి.